J six TV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రీసర్వేలు, వాయిదాల పద్ధతి లేకుండా ఏ పథకాన్ని సక్రమంగా అమలు చేయడం లేదని బీఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరగాల్సిందే రీసర్వే కాదు, రీపోలింగ్ అని స్పష్టం చేశారు. ఎలక్షన్ ఎప్పుడు జరిగినా ప్రజల సెలక్షన్ కేసీఆరేనని, రేవంత్ రెడ్డిని ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరు ఐరన్ లెగ్ లేనని, వారెక్కడ కాలు పెడితే అక్కడ కాంగ్రెస్ బుగ్గిపాలై బొగ్గులుగా మారుతుందని జీవన్ రెడ్డి వ్యాఖ్యానించారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J six TV news.
ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మేము గ్రామాలలో తిరుగుతూ ఉన్నాం. వారు ఎక్కడ పోయినా కానీ కేసీఆర్ మళ్ళీ సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి అంటున్నారు. ఏందయ్యా ఈ కాంగ్రెస్ వాళ్ళు కుల గణన విషయంలో రీసర్వే అంటున్నారు, బీసీ గణన విషయంలో రీసర్వే అంటున్నారు, జనగణన విషయంలో రీసర్వే అంటున్నారు, రేషన్ కార్డుల విషయంలో రీసర్వే అంటున్నారు. అసలు రీసర్వే కాదు ఈ రాష్ట్రంలో జరగవలసింది, రీ ఎలక్షన్స్ అని చెప్పి, ఎలక్షన్స్ ఏవైనా సెలక్షన్ కేసీఆర్నే వేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే రీసర్వే కాదు, రీ ఎలక్షన్ జరగాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.